హాయ్ అండి, మార్నింగ్ మినీ లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఉదయాన్నే కృష్ణ పూజ అయితే చేస్తున్నాడండి. మీలో కొంతమంది కామెంట్లలో అడిగారు, అక్క మీరు చేసుకునే పూజా విధానం మాకు తెలియజేయండి, మీరు చాలా బాగా చేసుకుంటున్నారు అని చెప్పనని, మీరు ఏ విధంగా చేసుకుంటారో చెప్పండి అని చెప్పనని, ఈ విధంగా కొన్ని రకాలుగా అయితే కొంతమంది అడగడం జరిగిందండి. కానీ నేనైతే చెప్పదలుచుకోలేదు, సారీ అండి, ఎవరు ఏమీ అనుకోవద్దు. నన్ను చాలాసార్లు అడిగారు కానీ నేను చెప్పను. ఎందుకు అంటారేమో, నేను నాకు వచ్చినట్టుగా చక్కగా పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను ఆ పూజ వీడియో అప్లోడ్ చేశానంటే దానికి వచ్చే వ్యూస్ ఏమో కానీ కామెంట్లని నేను భరించలేను. పది మంది మెచ్చుకొని నచ్చింది అంటే అందులో తొంభై మంది నెగిటివ్లోనే ఆలోచించి కామెంట్లు అయితే పెడుతూ ఉంటారండి. అవన్నీ నేను భరించలేను, నా మైండ్కి నేను తీసుకోలేను. ఎందుకు అంటారేమో, ఇప్పటి వరకు నేను చాలా ప్రశాంతంగా నేను నా పూజను అయితే చేసుకుంటున్నానండి. అందుకే నేను చెప్పదలుచుకోలేదు. చాలా పూజ వీడియోస్ ఉన్నాయి కదండి, నండూరి గారివే కానీ ఇలా చాలా మందివి ఉన్నాయి కదా, దయచేసి అవి అయితే చెక్ చేసుకోండి. బాయ్.